శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడంలో భాగంగా మొట్టమొదట మకర రాశి అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాద పాదాలలో అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను చూసేటట్లయితే ప్రధాన గ్రహాల్లో శని కుంభంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు, రాహువు మీనంలో ఉన్నాడు, గురుడు మేషంలో ఉన్నాడు, కేతువు కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అయితే ఇక్కడ కొంచెం తొందరగా కదిలేటువంటి గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు మాత్రం రవి కుజ బుధులేమో తులలో ఉన్నారు, తర్వాత వృశ్చికంలోకి వస్తారు. శుక్రుడేమో నీచ స్థానమైనటువంటి కన్యలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతుల్ని బట్టి చూడగా ఈ మాసం మకర రాశి వాళ్ళకి చాలా రంగాల్లో, చాలా విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కారణం ఏమిటంటే ఇక్కడ రాహువు ఎప్పుడైతే తృతీయ స్థానంలో ప్రవేశించి సంచరించడం మొదలుపెట్టాడో ఈ రాహుగ్రహ ప్రభావంతో సహజసిద్ధంగానే మంచి ధైర్యం, పట్టుదల, ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తి చేసేంత వరకు విశ్రమించనటువంటి సంకల్ప శక్తి ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి రాహు ఇచ్చేటువంటి ధైర్యం తోడైతే వీళ్ళు సాధించేటువంటి విజయాలకి చక్కగా ఎక్కడా కూడా ఎండ అనేది ఉండదు. అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో విజయం సాధించడానికి రాహుగ్రహ ప్రభావం వీళ్ళ మీద చాలా బాగా పనిచేస్తుంది. అటువంటి మంచి మంచి శుభ ఫలితాలని రాహు ఇవ్వటం జరుగుతుంది. ఇక చతుర్థంలో ఉన్న గురుడు కూడా దాదాపుగా శుభ ఫలితాలే ఇస్తాడు. ఈ గురుగ్రహ సంచారం వల్ల కొంత మాతృసౌఖ్యం, గృహ సౌఖ్యం, అలాగే వేళకి సకాలంలో భోజనం, సకాలంలో నిద్ర ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే మీ మాటకి మంచి విలువ పెరుగుతుంది. కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీ యొక్క మాట ఏదైతే ఉంటుందో అది బాగా చలామణి అవుతుంది. ఇకపోతే ఇక్కడ రవి, బుధ, కుజులు ఎక్కువ కాలం పాటు ఈ వృశ్చిక రాశిలో అంటే దాదాపుగా లాభస్థానంలో ప్రవేశించి సంచరించటం అనేటువంటిది మరిన్ని శుభ ఫలితాలు ఇస్తుంది. అయితే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తుందంటే తండ్రి నుంచి చక్కటి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. అంటే తండ్రి గారితో మాట పట్టింపులు గతంలో ఏమైనా అవి తీరిపోతాయి. అట్లాగే తండ్రి గారి నుంచి పూర్తిగా సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దూర ప్రాంతాల్లో కానీ దూర దేశాల్లో కానీ ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ జ్యేష్ఠ సోదరుల రీత్యా కానీ చక్కటి ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే ఏ పని చేసినా కూడా లాభసాటిగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ కుజగ్రహ ప్రభావంతో గతంలో చేసినటువంటి రుణాలు తీర్చుకోవటానికి మంచి అవకాశం ఈ మాసం. అంటే రుణాలు తీర్చుకోగలుగుతారు. అలాగే ఈ తీర్చుకోవడానికి కావలసిన వనరులు సమకూర్చుకోగలుగుతారు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మాసం మీరు చేసేటువంటి వృత్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా లేదా ప్రొఫెషన్ అయినా ఏదైనా సరే మీ వృత్తి వ్యాపకాలు ఏవైనా వాటిల్లో మీరు చక్కగా విజయాన్ని నమోదు చేసుకుంటారు. అలాగే ఈ ఉద్యోగస్తులైతే ప్రమోషన్స్ వస్తాయి, వ్యాపారస్తులైతే టర్న్ ఓవర్ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ మాసం చాలా బాగుంది. అంటే మీకు తెలియకుండానే మీ యొక్క ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో అది పార్టీలో కానీ ప్రజల మీద కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇన్ని సంవత్సరాలు మీరు పడ్డ కృషికి ఫలితం అందుకోబోయేటువంటి మాసంగా ఈ మాసాన్ని ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇకపోతే అంతా బాగున్నాయి, కానీ పూర్తిగా ఇంకా ఏలినాటి శని ప్రభావం అయితే పోలేదు. శని రెండవ స్థానంలో కుంభంలో ప్రవేశించి ఉన్నాడు, అక్కడే ఉంటున్నాడు కనుక కొంత ఏలినాటి శని ఇంపాక్ట్ మాత్రం ఉంటుంది. ఇది ఎవరి మీద ఉంటుంది అనేటువంటి అంశాన్ని గనక చూసేటట్లయితే మరి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకుల మీద ఈ శని ప్రభావం అనేటువంటిది ఈ మాసం అంతా కూడా ఉంటుంది. దీనివల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన, చిరాకులు, అయిన వాళ్లే వెన్నుపోటు పొడవటం, బంధువులు మన అనుకున్న వాళ్ళు, స్నేహితులు, సోదర వర్గంలో వాళ్లే కాస్త ఇబ్బంది పెట్టడం, కుటుంబంలో కలహాలు రావటం, అలాగే ఆర్థికంగా ఒకానొక సమయంలో ఎదురు చూడాల్సిన పరిస్థితులు రావటం, ఇటువంటి అన్నీ కూడా ఇబ్బందులు కలుగుతాయి. ఇది మకర రాశి వారికి శని ప్రభావం వల్ల జరుగుతుంది. వాళ్ళలో కూడా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి అంత ఇంపాక్ట్ సరిగ్గా లేదు. వీళ్ళు మాత్రం తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. ఇక్కడ శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు అని అంటే ఏం చేయాల్సి వస్తుందంటే ఖచ్చితంగా శనివారం సోమవారం రుద్రాభిషేకం జరిపించుకోండి. ఒకవేళ రుద్రాభిషేకం జరిపించుకోలేకపోతే కనీసం శివాలయానికి వెళ్ళి శివుడి చుట్టూతా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రంతో పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఎవరైతే మకర రాశి వారు ఆర్థికంగా మంచి అభివృద్ధిని కోరుకుంటారో వాళ్ళు పాదరస లింగాన్ని సంపాదించి మీకు అంటే దేవాలయంలో కావచ్చు లేదా అనుకూలమైనటువంటి మఠంలో కావచ్చు, ఎక్కడైనా సరే అక్కడి నుంచి అభిషేకం జరిపించుకోగలిగితే ఆర్థికంగా మంచి తిరుగులేని విజయాలను నమోదు చేసుకోగలుగుతారు. ఫైనాన్షియల్గా బాగా డెవలప్ అవుతాడు. ఇది మకర రాశి వాళ్ళకి చెప్తున్నటువంటి మరి ముఖ్యమైనటువంటి పరిహారం. అది కూడా శనివారం సోమవారం చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ మాసం ప్రతి విషయంలోనూ దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ముందడుగేస్తారు. వేసిన ప్రతి అడుగు విజయానికి వైపుకే దారితీస్తుంది. అట్లాగే పాజిటివ్ దృక్పథం పెరుగుతుంది, మంచి ఆలోచనలు పెరుగుతాయి, దూరదృష్టి పెరుగుతుంది. తాత్కాలికమైనటువంటి లాభాల కోసం కాకుండా శాశ్వతమైనటువంటి లాభాల ప్రాతిపదికగా మీ యొక్క ప్రతి అడుగు ఉంటుంది. ఇది వ్యాపారస్తులకి బాగా వర్తిస్తుంది. అట్లాగే వైద్య వృత్తిలో ఎవరన్నా కనుక మకర రాశి వాళ్ళు ఉండేటట్లయితే వాళ్ళు బాగా రాణిస్తారు. వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. ఇకపోతే ఈ మాసం కొంతమందికి మాత్రం ఎవరైతే నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డైజెస్టివ్ డిజార్డర్స్, గ్యాస్ట్రిక్ ట్రబులు ఇటువంటివి బాగా ఇబ్బంది పెడతాయి. ఈ వీటి రీత్యా కొంత ఇబ్బంది అనేటువంటిది వీళ్ళకి తప్పదు. వాత సంబంధ వ్యాధులు కూడా ఇబ్బంది పెడతాయి. జాయింట్ పెయిన్స్, వాత సంబంధ వ్యాధులు అంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, ఈ బ్యాక్ పెయిన్ ఇటువంటివి మాత్రం ఖచ్చితంగా forty forty five fifty age దాటిన వాళ్ళ మకర రాశి వాళ్ళందరినీ కూడా బాగా ఇబ్బంది పెడతాయి. ఈ శని ప్రభావం అలాగే ఈ నీచ శుక్ర ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఇక ఈ నీచ శుక్ర ప్రభావం వల్ల ఈ మకర రాశి వాళ్ళకి ఒక్క చిన్న ఇబ్బంది మాత్రం వచ్చే అవకాశం ఉంది. అదేమిటంటే మీకు సంబంధం లేకుండా స్త్రీ మూలక వివాదాల్లోకి లాగబడతారు. మీకు సంబంధం లేకుండా మీ తాహతుకి అంతస్తుకి ఏమాత్రం సరితూగని స్త్రీలతో మాటలు పడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ విషయంలో కించిత్ జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదార్జాలకు పోవద్దు. సహజంగానే మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, తక్షణం నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏదేమైనా గ్రహగతులు బాగోలేదు అంటే ఆ ఒక్క శుక్రగ్రహగతి మాత్రం బాగోలేదు కనుక, ఈ విషయంలో బాగోలేదు కనుక కాస్త జాగ్రత్త పాటించడం మంచిది. శుక్రగ్రహ శాంతి కొరకు తెల్లటి ఆవుకి ఆహారం తినిపించండి. అలాగే శుక్రగ్రహ శాంతి కొరకు లక్ష్మీదేవిని అర్చించండి. లేదా శుక్రగ్రహ శాంతి కొరకు తప్పనిసరిగా కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని శుక్రవారం నాడు సందర్శించండి. ఈ పరిహారాలు చేసేటట్లయితే అధిక భాగం, ఎక్కువ శాతం అన్ని రంగాల వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఈ మాసం ఉన్నాయి కనుక మకర రాశి వాళ్ళు చక్కగా వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఈ మాసం మంచి విజయాలు నమోదు చేసుకోవాలని, అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.